అందరికీ నమస్కారం. Welcome to Kishore's View. మనము ఈ వీడియోలో ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో మరి విపరీతమైన పోస్టింగ్స్, అశ్లీలమైన పోస్టింగ్స్, ఈ రాజకీయ నాయకులు ఒకరినొకరు దూషించుకునే కార్యక్రమంలో రకరకాల పోస్టింగ్స్ పెడుతూ ఉన్నారు. ఈ పోస్టింగ్స్ పెట్టిన వాళ్ళను మరి పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. కొంతమందికి నోటీసులు ఇస్తూ ఉన్నారు, కొంతమందికి నోటీసులు ఇవ్వకుండానే అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో మనము ఆలోచన చేసినప్పుడు అసలు నోటీసు ఎందుకు ఇవ్వాలి, నోటీసు ఇవ్వాల్సిన అవసరం ఏముంది అనేది ఒక విషయం. అసలు నోటీసు ఇవ్వకుండా అరెస్ట్ చేయొచ్చా అనేది ఒక విషయం. నోటీసు ఏ పరిస్థితుల్లో 41A CrPC కింద నోటీసులు ఇస్తారు అంటే, ఎవరైనా ఒక వ్యక్తి మీద కంప్లైంట్ చేసినప్పుడు 7 years కంటే వారు ఇచ్చిన కంప్లైంట్లో ఆ పనిష్మెంట్ 7 years కంటే కనుక తక్కువ ఉంటే వాళ్ళు డెఫినెట్గా 41A notice వారికి ఇవ్వాలి. ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో, ఎవరి మీద అయితే కంప్లైంట్ ఇచ్చారో, ఎవరైతే కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో వారి మీద FIR చేశారో వారికి పోలీసు వాళ్ళు ఏం చేయాలంటే ఆ నోటీస్ సర్వ్ చేయాలి. నోటీస్ సర్వ్ చేసి వారు దానిలో క్లియర్ కట్గా టైము, డేటు, టైము రెండు కూడా మెన్షన్ చేయాలి. ఎక్కడ అప్పీర్ కావాలి, మీరు వచ్చి మీరు పలాని వాళ్ళు మీ మీద కేసు పెట్టారు, లేక ఈ సోషల్ మీడియాలో ఇటువంటి పోస్టింగ్స్ మీరు పెడతా ఉన్నారు కాబట్టి మీరు వచ్చి పోలీస్ స్టేషన్లో అప్పీర్ కండి, లేక పలాని చోట మీరు అప్పీర్ కండి అని చెప్పి ఏ టైంలో రావాలి అనేది డేటు, టైము అక్కడ ఇవ్వాలి. సరే, ఈ లోపల వీళ్ళు దాని మీద బెయిల్, యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకోవచ్చు. బెయిల్ తెచ్చుకుంటే అక్కడికి పోని అవసరం లేదు, ఆ తర్వాత బెయిల్ పేపర్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అదొక విషయం. ఒకవేళ అలా కాకుండా వారు ఎక్కడికైతే రమ్మని చెప్పారో అక్కడ కనుక వెళితే ఆ ప్రొసీజర్ ప్రకారం కనుక వాళ్ళు ఫాలో అయితే వాళ్ళని సహజంగా అంటే జనరల్గా వాళ్ళని అరెస్ట్ చేయరు. కానీ అరెస్ట్ చేసే సందర్భాలు కొన్ని ఉంటాయి. అది ఎప్పుడంటే వీళ్ళు ఇచ్చిన సమాధానం కనుక వాళ్ళకి సాటిస్ఫాక్టరీగా లేకపోతే, లేక వాళ్ళు కొన్ని కండిషన్స్ ఉన్నాయి, ఆ కండిషన్స్ కనుక వాళ్ళు ఫుల్ఫిల్ చేయకపోతే దాని ప్రకారం వాళ్ళు వారిని అరెస్ట్ చేయొచ్చు. వెంటనే కన్సర్న్డ్ మేజిస్ట్రేట్కి ఎక్కడైతే ఉంటారో ఆ జ్యూరిడిక్షన్ ప్రకారం ఆ మేజిస్ట్రేట్ దగ్గరికి వాళ్ళని తీసుకెళ్ళి హాజరుపరచవచ్చు. దాని ప్రకారం పోలీస్ కస్టడీనా లేకపోతే జ్యుడిషియల్ రిమాండ్ అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఇది జనరల్గా జరిగే ప్రొసీజర్. ఈ 41A notice కంపల్సరీగా ఇవ్వాలి అని చెప్పి ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంటు supreme court ఇచ్చింది. ఇది 2014లో ఈ జడ్జిమెంటు వచ్చింది. ఇది Arnesh Kumar versus state of Bihar అనే ఈ దీనిలో ఒక judgement, landmark judgement supreme court ఇచ్చింది. ఇదేంటంటే 498A కేసుకు సంబంధించింది. కేసు నెంబర్ కూడా SLP number criminal 9127 of 2013. ఈ కేసులో కూడా క్లియర్ కట్గా ఇచ్చింది ఏంటంటే 498A అంటే దానిలో హస్బెండ్ అప్పీల్ వేశాడు, ఆయనకి బెయిల్ కోసం వేసుకున్నాడు, బీహార్ స్టేట్కి సంబంధించిన వాళ్ళు. అయితే ఆ బెయిల్లో ఏమైందంటే క్లియర్ కట్గా బెయిల్ ఇస్తూ judges కొన్ని దానిలో మార్గదర్శకాలు కొన్ని పాస్ చేశారు, దానిలో కొన్ని మెన్షన్ చేయడం జరిగింది. దాని ప్రకారం ఏంటంటే ఈ 498A కేసులోనే కాదు, డౌరీ హెరాస్మెంట్ కేసులోనే కాదు, ఏ కేసులో అయినప్పటికీ 7 సంవత్సరాల లోపల శిక్ష కనుక ఉన్న కేసెస్లో 41A notice ఇవ్వాలి అని చెప్పి దానిలో ఒక మ్యాండేటరీ ఇచ్చారు. 41A notice మనం వీళ్ళు ఇచ్చినప్పుడు, పోలీసు వాళ్ళు ఇచ్చినప్పుడు ఆ ఎక్కడైతే ప్లేసు ఆ డేటు మెన్షన్ చేస్తారో అక్కడ వీళ్ళు అప్పీర్ కావాలి. వీళ్ళు అప్పీర్ అయిన తర్వాత కూడా వీళ్ళు చెప్పే ఇది కనుక వాళ్ళు సాటిస్ఫై కాకపోతే వాళ్ళు పోలీసులు అరెస్ట్ చేయొచ్చు. ఇంకొక సందర్భంలో అసలు 41A notice ఇవ్వకుండా కూడా ఒకటి ఉంది. అదేంటంటే ఈ 41A నోటీసులో ఎందుకు ఇవ్వరు అంటే దానిలో ఒకటి ఉంది. ఇప్పుడు మనము దీనిలో చూస్తే ఒక 5 క్లాజెస్ ఉన్నాయి. ఈ 5 క్లాజెస్ కనుక వాళ్ళు భావిస్తే, పోలీసు భావిస్తే దానిలో కూడా వాళ్ళు నోటీస్ ఇవ్వని అవసరం లేదు, డైరెక్ట్గా వచ్చి వాళ్ళని అరెస్ట్ చేయొచ్చు. ఆ తర్వాత అరెస్ట్ చేసిన రీజన్స్ మొత్తం రికార్డ్ చేయాలి. రికార్డ్ చేసి దాన్ని మేజిస్ట్రేట్ ముందు తీసుకెళ్ళి పెట్టాలి. అప్పుడు మేజిస్ట్రేటు ఆయన ఒక ఇది జస్ట్ లైక్ that conclusion రాకుండా మరలా ఆయన కేసు మొత్తం విచారణ చేసి చూసి ఆయన ఆలోచన చేసి ఆయన మైండ్తో ఆయన ఆలోచన చేసి మీరు అరెస్ట్ చేయాల్సిన అవసరం అయితే ఏముంది, ఏమీ లేదు, మీరు పెట్టిన రీజన్స్ కరెక్ట్గా లేవు అని ఆయన చెప్పొచ్చు. లేక పోలీసు వారు పెట్టిన రీజన్స్తో ఆయన ఏకీభవించవచ్చు. తర్వాత ఆ రిమాండ్ చేయటమా లేకపోతే పోలీస్ కస్టడీ ఇవ్వటమా అనేది చేస్తారు. ఏ కండిషన్స్లో పోలీసులు 41A notice ఇవ్వకుండా చేయొచ్చు అంటే to prevent such person from committing any further offence. తర్వాత అఫెన్స్ ఏమీ చేయకుండా, అంటే ఇటువంటి ఒక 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 పొరపాటు చేశాడు లేక అశ్లీలమైన పోస్టింగులు కొన్ని పెట్టారు, ఇంకా ఫర్దర్గా పెడుతూ పెడుతూ ఉన్నప్పుడు ఈ నోటీసు ఇవ్వటము ఇవన్నీ చేయాల్సిన అవసరం లేకుండానే డైరెక్ట్గా ఆయన అరెస్ట్ చేయొచ్చు. అలాగే for proper investigation of the offence, ఆ అఫెన్స్ సంబంధించిన ఆ ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయాలంటే ఆయన ఇమీడియట్గా ఆయన అరెస్ట్ చేయటమే అది కరెక్ట్ అయిన పని అనుకున్నప్పుడు, ఆ తర్వాత ఈ వీళ్ళు సాక్ష్యాల్ని ట్యాంపర్ చేస్తారనుకున్నప్పుడు, లేక ఇటువంటి పోస్టులు ఇంకా పెట్టుకుంటూనే పోతారనుకున్నప్పుడు, ఇటువంటి విషయాలు ఉన్నప్పుడు ఆ పోస్టింగ్ విషయమే కాదు, ఏదైనా 7 years పనిష్మెంట్కి సంబంధించిన కేసుకు సంబంధించి ఆ అఫెన్స్కి సంబంధించిన వాటిలన్నింటిలో కూడా ఇవన్నీ కనుక వాళ్ళు చేస్తారని కనుక పోలీసు భావిస్తే ఆ నోటీస్ ఇవ్వకుండా, 41A notice ఇవ్వకుండా కూడా చేయొచ్చు. ఈ 41A notice ఇచ్చారు అంటే అర్థమైందంటే వారిని ఇమీడియట్గా వాళ్ళు అరెస్ట్ చేయరు. ఎందుకంటే వాళ్ళకి ఒక టైం ఇస్తారు, ఒక డేటు టైం ఇస్తారు, అక్కడ మీరు వచ్చి అప్పీర్ కండి అని చెప్తారు. అది పోలీస్ స్టేషన్ కావచ్చు, లేకపోతే వాళ్ళు చూజ్ చేసిన ప్లేస్ ఏదైనా కావచ్చు. అక్కడికి పోయి వీళ్ళు వారి సమాధానం చెప్పాలి. అయితే అంత మాత్రం చేత అరెస్ట్ చేయరా అంటే అది కాదు. ఒకవేళ అరెస్ట్ చేయొచ్చు కూడా ఆ టైంలో కూడా. ఆ అరెస్ట్ చేసినప్పుడు ఆ కన్సర్న్ పోలీస్ ఆఫీసరు రికార్డ్ చేయాలి దాన్ని. నేను ఎందుకు అరెస్ట్ చేస్తున్నాను, ఆయన 41 నోటీస్ ఏ నోటీస్ మేము ఇస్తే కూడా ఆ టైం ప్రకారం వచ్చాడు, అయితే కూడా మేము సాటిస్ఫై కాలేదు కాబట్టి ఆయన చెప్పే వాటిలో మేము అరెస్ట్ చేస్తున్నాము అని చెప్పి మ్యాజిస్ట్రేట్ ముందు అవన్నీ కూడా ఆయన రికార్డు ప్రొడ్యూస్ చేయాలి. ఇది ఈ 41A నోటీసుకి సంబంధించిన ఆ విషయాలు. ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఇవ్వకపోవడానికి కారణం ఏంటి అంటే వారికి భయం ఏంటంటే వీళ్ళు అలాగే పోస్టింగ్లు పెడతా ఉంటారు, ఎవిడెన్స్ని ట్యాంపర్ చేస్తారు, ఇక సొసైటీలో అంతా డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది అని అనుకున్నప్పుడు 7 ఏళ్ల కంటే లోపల ఉంటే కూడా పనిష్మెంట్ వాళ్ళు ఇవ్వకుండానే అరెస్ట్ చేయొచ్చు. లేదు ఇచ్చి మీరు రండి పలానా చోటుకు రండి అని చెప్పి అట్లా చెప్పొచ్చు. అది 41A notice. దాని గురించి supreme court దాని మీద చాలా క్లియర్ కట్ గైడ్ లైన్స్ ఇచ్చింది. ఎందుకు ఇలాగ చేసిందంటే ప్రతి దానిలో నోటీస్ ఇవ్వకుండానే డైరెక్ట్గా అరెస్ట్ చేయటం, వాళ్ళు మళ్ళీ బెయిల్ కోసం మళ్ళీ కోర్టుకు రావటం, కోర్టులో రష్ ఎక్కువైపోతూ ఉంది, ప్రతి ఒక్కరు బెయిల్ కోసం వస్తూ ఉన్నారు. కనుక ఇటు కాకుండా పోలీసు మొదటగా ప్రాథమికంగా దాన్ని విచారణ చేసి అరెస్ట్ చేయాలా లేదా అనేది పోలీసు డిసైడ్ చేసి అరెస్ట్ చేయాలి అంటే కనుక మళ్ళీ దానిలో రీజన్స్ రాసి ఆ రీజన్స్ మళ్ళీ మ్యాజిస్ట్రేట్ ముందు చూపించాలి. ఇది ప్రొసీజర్. ఈ ప్రొసీజర్ ప్రకారం జరిగితే ప్రతి ఒక్క illegalarrest ఎక్కువ లేకుండా రీజనబుల్గా అది చేయాలి అనిపిస్తేనే, లేక అరెస్ట్ చేయాల్సిన రీజన్స్ ఏదైతే రికార్డ్ చేస్తేనే అది అరెస్ట్కి ఆ రీజన్ అర్థం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చేయాలనేది supreme court. అంటే to avoid unnecessary arrests and unnecessary bails also. ఎందుకంటే ఇమీడియట్గా వాళ్ళు అరెస్ట్ చేయగానే వెంటనే నెక్స్ట్ ఏంటి బెయిల్. అలాగే 41A notice ఇస్తే కూడా వాళ్ళు మళ్ళీ బెయిల్కి రావడానికి కూడా ఛాన్స్ ఉంది. అలా కాకుండా పోలీస్ స్టేషన్కి పోయి వాళ్ళని కనుక సాటిస్ఫై చేస్తే, I mean వాళ్ళకి సరిపడా ఆన్సర్స్ కనుక వాళ్ళ దగ్గర నుంచి కనుక వస్తే వాళ్ళు అరెస్ట్ చేయకుండా ఉంటారు. కాబట్టి పబ్లిక్ ఈ విషయం దీనిలో అవేర్నెస్ ఉండాలి. ఎందుకంటే వచ్చి సింపుల్గా నిన్ను అరెస్ట్ చేస్తున్నామనంటే ఆయన అంత ఇన్ఫ్లుయెన్స్డా కాదా, లేక రికార్డు ట్యాంపరింగ్ చేసేంత కెపాసిటీ ఉందా, ఇవన్నీ మనం చూసుకోవాలి. చూసుకొని అని అడగొచ్చు, మీరు 41A notice ఇవ్వచ్చు కదా అని అడగొచ్చు. ఇవ్వకుండా అరెస్ట్ చేస్తే, ఒకవేళ ఇస్తే కనుక డెఫినెట్గా నేను వస్తాను, మీరు ఎక్కడ రమ్మంటారో అక్కడికి వస్తాను, వచ్చి నేను మాట్లాడతాను అనొచ్చు. సో that మనకి ఏం దొరుకుతుందంటే ఒక డేటు టైము దొరుకుతుంది. ఆ డేటు టైం లోపల బెయిల్ తెచ్చుకోవచ్చు, లేక ఆ రోజు నుంచి మనం ఆ రోజు అక్కడికి వెళ్తాం కాబట్టి వాళ్ళు చూపించిన ప్లేస్కి ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో ఆ అక్యూజ్డ్ వెళ్తాడు కాబట్టి అక్కడి నుంచి 24 అవర్స్ లోపల మళ్ళీ ఆయన మేజిస్ట్రేట్ ముందు పోలీసు ప్రొడ్యూస్ చేయాలి. కాబట్టి ఇదంతా కూడా టైము కరెక్ట్గా మెన్షన్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఒక ఇల్లీగల్గా డిటెన్షన్ లేకుండా చేయాలనేది కోర్టు వారి ఉద్దేశం. కనుక కోర్టు ఇచ్చిన విషయాల్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నమస్కారం.